సద్గురు సాయినాథాయ నమః. శ్రీరామకృష్ణ బోధామృతము అధ్యాయం 22. స్వమత దురభిమానం. ఘంటాకర్ణుడు. 1078. ఘంటాకర్ణుడి మాదిరి స్వమత దురభిమానివి కావద్దు. శివుణ్ణి ఆరాధిస్తూ ఇతర దేవతలను ద్వేషించేవాడు ఒకడుండేవాడు. శివుడు ఒకరోజు అతడికి ప్రత్యక్షమై, నువ్వు ఇతర దేవతలను ద్వేషించేంతటి కాలం నేను నీ పట్ల ప్రీతుని కాను అన్నాడు. కానీ అతగాడు వినలేదు. కొన్ని రోజులు అయ్యాక శివుడు మళ్ళీ అతనికి ప్రత్యక్షమయ్యాడు. కానీ ఈసారి సగం శివుడుగాను సగం విష్ణువుగాను కనిపించే హరిహర రూపంలో సాక్షాత్కరించాడు. అప్పుడు ఆ మూఢభక్తుడు సగం సంతోషాన్ని సగం వెగటును పొందాడు. అతడు తాను అర్పించే నైవేద్యాలను శివరూపంలో ఉన్న వైపు ఉంచాడే గాని విష్ణు రూపంలో ఉన్న వైపు ఏమీ పెట్టలేదు. తన ఇష్టదైవమైన శివుడికి ధూపం అర్పించి ఆ దురభిమాని విష్ణువు దాన్ని అనుభవించి పోతాడేమో అని అతడి ముక్కుపుటాలను గట్టిగా అదిమిపట్టాడు. అప్పుడు శివుడు ఇలా అన్నాడు, ఓరి నీ దురభిమానం కాలిపోను. నేనే హరిహర రూపాన్ని దాల్చి సమస్త దేవతలు ఒకే బ్రహ్మం యొక్క వివిధ రూపాలని నీకు నచ్చజెప్ప పూనుకున్నాను. కానీ నువ్వు ఈ గుణపాఠాన్ని గ్రహించలేకపోయావు. నీ దురభిమానానికై నువ్వు ఫలం అనుభవించవలసిందే. చిరకాలం అందుకు దుఃఖాన్ని అనుభవిస్తావులే. ఆ మూఢభక్తుడు తర్వాత ఒక గ్రామానికి వెళ్ళి కాలం గడపసాగాడు. అతడి కాలంలోనే అతడు ప్రబల విష్ణుద్వేషిగా పరిణమించాడు. అతడి మనోవైచిత్రాన్ని కనిపెట్టి ఆ గ్రామంలోని పిల్లలు అతడు కనిపించగానే విష్ణువు విష్ణువు అని కేకలు పెడుతూ అతన్ని ఏడిపించసాగారు. అతడు రెండు చెవులకు రెండు గంటలు కట్టుకుని పిల్లలు విష్ణువు విష్ణువు అని కేకలు పెట్టగానే తనకు వెగటు కలిగించే ఆ పేరు వినరాకుండా గంటలు గణగణ మోగించుకుంటూ ఉండేవాడు. అది చూసి పిల్లలు అతన్ని మరింత పీడించసాగారు. ఈ విధంగా అతడికి ఘంటాకర్ణుడనే పేరు ప్రసిద్ధమైంది. గుడ్డివాళ్ళు ఏనుగు. 1079. నలుగురు గుడ్డివాళ్ళు ఏనుగు రూపం ఎలా ఉంటుందో తెలుసుకోగోరి బయలుదేరారు. ఒకడు ఏనుగు కాలిని తడిమి ఏనుగు స్తంభం మాదిరి ఉంటుంది అనుకున్నాడు. రెండోవాడు దాని తొండాన్ని తాకి ఏనుగు పెద్ద గది మాదిరి ఉంటుంది అనుకున్నాడు. మూడోవాడు దాని పొట్టను నిమిరి ఏనుగు పెద్ద పీపా మాదిరి ఉంటుంది అని ఊహించాడు. నాలుగోవాడు దాని చెవిని నిమిరి ఏనుగు పెద్ద చేట మాదిరి ఉంటుంది అని తలపోశాడు. చివరకు ఏనుగు స్వరూపాన్ని గురించి వారు తమలో తాము తీవ్రంగా వాదులాడుకోసాగారు. వారు వాదులాడుకోవడం చూచి దారినపోతున్న పెద్ద మనిషి ఒకడు, దేని గురించి మీరు వివాదపడుతున్నారు అని అడిగాడు. వారు జరిగిన ఉదంతాన్నంతా తెలిపి మధ్యవర్తిగా ఉండి న్యాయం చేకూర్చమన్నారు. అప్పుడు ఆ పెద్ద మనిషి వారితో ఇలా అన్నాడు, మీలో ఎవరూ ఏనుగును చూడలేదు. ఏనుగు స్తంభం మాదిరి ఉండదు, దాని కాళ్ళు స్తంభాన్ని పోలి ఉంటాయి. అది చేట మాదిరి ఉండదు, దాని చెవులు చేట మాదిరి ఉంటాయి. ఆ గద తీరులో ఉండదు, దాని తొండం గదలా ఉంటుంది. కాళ్ళు, చెవులు, కడుపు మొదలైన ఈ అవయవాలన్నీ కలయికే ఏనుగు. ఇవన్నీ కూడిన ఆకారమే ఏనుగు స్వరూపం. అదేవిధంగా భగవంతుడి ఒకానొక రూపాన్ని లేక ఒకానొక కళను మాత్రమే దర్శించిన వారు భగవంతుడి స్వభావాన్ని గురించి తమలో తాము వాదులాడుకుంటారు.
బావిలోని కప్ప 1080. ఒక బావిలో ఒక కప్ప ఉండేది. అది చాలా కాలం దానిలో నివసించింది. అది దానిలోనే పుట్టి దానిలోనే పెరిగిన కప్ప. ఒకరోజు సముద్రంలో ఉండే మరొక కప్ప వచ్చి ఈ బావిలో పడడం జరిగింది. బావిలోని కప్ప కొత్తగా వచ్చిన కప్పను చూసి నువ్వెక్కడి దానవు అని అడిగింది. నేను సముద్రంలో ఉండే కప్పను అంది సముద్రపు కప్ప. అప్పుడు బావి కప్ప ఇలా అడిగింది, సముద్రమా? అది ఎంత పెద్దది? అది చాలా పెద్దదని సముద్రపు కప్ప బదులు చెప్పింది. బావి కప్ప కాళ్ళు బారజాపి, మీ సముద్రం ఇంత పెద్దదిగా ఉంటుందా అని ప్రశ్నించింది. అంతకంటే చాలా పెద్దది అంది సముద్రపు కప్ప కాస్త నిర్లక్ష్యంగా. అప్పుడు బావి కప్ప ఈ వైపు నుంచి ఆ వైపుకు ఒక గంతేసి, ఈ నా బావి అంత పెద్దదా మీ సముద్రం అంది. మిత్రమా, సముద్రాన్ని నీ బావితో ఎలా పోలుస్తావు అని సముద్రపు కప్ప బదులు చెప్పింది. ఆ బదులు విన్న బావి కప్ప నొక్కి వక్కాణిస్తూ ఇలా అంది, కాదు, నా బావి కంటే ఏదీ పెద్దదిగా ఉండలేదు. పెద్దదై ఉండడం ఎన్నటికీ కుదరదు. ఈ సముద్రపు కప్ప వట్టి అబద్ధాల కోరు, దీన్ని తరిమివేయాలి. సంకుచితాభిప్రాయాలున్న వారి ధోరణి ఇలా ఉంటుంది. తన చిన్న బావిలో తాము కూర్చుని లోకమంతా తాము బావి కంటే పెద్దదిగా ఉండజాలదని తలపోస్తూ ఉంటారు. శ్రద్ధాభక్తులు ఆత్మార్పణం. భక్తుడు భగవంతుడి రక్షణ. 1081. ఒకప్పుడు ఒక చాకలి ఒక భక్తుడిని పట్టుకుని కొడుతుంటే ఆ భక్తుడు నారాయణ నారాయణ అంటూ అరవసాగాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు వైకుంఠంలో శ్రీ లక్ష్మీదేవి చెంత కూర్చుని ఉన్నాడు. భక్తుడి మరణం ఆలకించగానే అతడు తటాన్ లేచి అతన్ని రక్షించే నిమిత్తం ఆ చోటికి పోసాగాడు. కానీ 4 అడుగులు వేసి మళ్ళీ వచ్చి కూర్చున్నాడు. అది గమనించిన లక్ష్మీదేవి, నారాయణుడి ఇంత శీఘ్రంగా తిరిగి రావడానికి కారణం ఏమిటి అని అడిగింది. నారాయణుడు ఇలా జవాబిచ్చాడు, నేను అక్కడికి పోవాల్సిన అగత్యం కనబడలేదు, కాబట్టి తిరిగి వచ్చేశాను. వాడు ఆ భక్తుడు కూడా చాకలివాడైన వాడు స్వయంగా రక్షించుకోసాగాడు. తన్ను కొడుతున్న వాడిని తిరగబడి మళ్ళీ కొడుతున్నాడు. ఇక నేనెందుకు అక్కడికి వెళ్ళడం? ఎవరు సంపూర్ణంగా భగవంతుడికి ఆత్మార్పణ చేసుకుంటాడో అతనే భగవంతుడు రక్షిస్తాడు. యశోద రాధ. 1082. ఒకప్పుడు గోపాలుడి క్షేమ సమాచారం ఏమీ తనకు తెలియనందున యశోద రాధ వద్దకు వచ్చి గోపాలుడి సమాచారం ఏమైనా మీకు తెలుసా అని అడిగింది. ఆ సమయంలో రాధ దివ్యభావ పరవశురాలై ఉంది. అందుచేత యశోద మాటను ఆమె వినబడలేదు. రాధ బాహ్యస్మరణ పొందాక నందుడి రాణి అయిన యశోద తన ముందు ఉండడం చూచి వెంటనే ఆమెకు వందనం చేసి రాకకు కారణం అడిగింది. యశోద కారణం తెలుపగా రాధ ఇలా అంది, అమ్మా, కళ్ళు మూసుకుని గోపాల రూపాన్ని ధ్యానించు, నువ్వు అతన్ని చూడగలవు. యశోద కళ్ళు మూసుకోగానే స్వయంగా దివ్యభావ స్వరూపిణి అయిన రాధ తన అలౌకిక శక్తితో ఆమెకు అఖండ పారవశ్యాన్ని కలిగించింది. వెంటనే యశోద తన గోపాలను చూసింది. అప్పుడు ఆమె రాధను ఇలా వేడుకుంది, అమ్మా రాధ, నేను కళ్ళు మూసుకున్నప్పుడల్లా నా ముద్ద గోపాలుని గాంచినట్లు వరమివ్వు. శ్రీరాముడు మండూకం.
1083. శ్రీరాముడు అరణ్యాల్లో సంచరిస్తూ ఒకప్పుడు తన వింటిని బాణాన్ని నేలలో గుచ్చి నీళ్లు తాగేందుకు పంపా సరోవరంలో దిగాడు. తర్వాత బయటకు వచ్చి చూస్తే తన వింటి స్పర్శచే శరీరమంతా రక్తసిక్తమై ఉన్న ఒక కప్ప అక్కడ పడి ఉంది. శ్రీరాముడు ఎంతో విచారించి ఆ కప్పతో ఇలా అన్నాడు, అయ్యో, ఏమైనా కాస్త శబ్దం చేయలేకపోయావా? నువ్వు ఇక్కడ ఉన్నట్లు నాకెలా తెలుసు? శబ్దం చేసి ఉంటే నీకు ఈ ప్రమాదం వాటిల్లకపోవును కదా. ఆ మాటకు మండూకం ఇలా వినిపించింది, నాకు ఆపద వచ్చినప్పుడు ఓ రామా నన్ను రక్షించని నిన్ను స్మరిస్తాను. నువ్వే నన్ను చంపుతూ ఉంటే ఇక నేనెవరిని మొరపెట్టుకుంటాను? నేనెవరికి మొరపెట్టుకుంటాను? వినయ విధేయతలున్న సేవకుడు. 1084. ఒక శ్రీమంతుడు సేవకుడు అతడి ఇంటికి వచ్చి వినయ విధేయతలతో ఒక మూల ఒదిగి నిలబడ్డాడు. అతడి చేతిలో ఏదో వస్త్రంతో కప్పబడి ఉంది. యజమాని అతను చూసి నీ చేతిలో ఉన్నదేమిటని అడిగాడు. అప్పుడు ఆ సేవకుడు వస్త్రం చాటునున్న ఒక సీతాఫలాన్ని తీసి ఎంతో నమ్రతతో యజమాని ముందుంచి, యజమాని దాని రుచి చూస్తే తాను కృతార్థుడినవుతానని భావించసాగాడు. యజమాని సేవకుడి భక్తి శ్రద్ధలను వినయవర్తనానికి మెచ్చుకుని అతడు తెచ్చింది స్వల్పమైన కానుకైనా ఎంతో ఆదరంతో స్వీకరించి, ఆహా, ఇది ఎంత చక్కటి పండు, దీన్ని ఎక్కడ సంపాదించావు అంటూ ఎంతో ఆనందించాడు. ఈ విధంగా భగవంతుడు భక్తుడి అంతరంగాన్ని పరిగణిస్తాడు. అతడి వైభవం అనంతమై వేలసేదైనా భక్తి శ్రద్ధలకు భగవంతుడు వశుడవుతూ ఉంటాడు. అతడి వైభవం అనంతమై వెలసేదైన భక్తి శ్రద్ధలకు భగవంతుడు వశుడవుతూ ఉంటాడు. కొండ మీద గుడిసె గాలివాన. 1058. గురుదేవులు, నువ్వు విద్యావంతుడువు, బుద్ధిశాలివై జిజ్ఞాస్పరుడు కూడా. కేశవ్, నువ్వు గౌరవనితాయులు మాదిరి సోదరుల మాదిరి ఉన్నారు. సాంసారిక విషయాలను అనుభవించావు. ప్రసంగాలు, చర్చలు, మతభేదాలు, అంతఃకలాలు జరగవలసినవన్నీ జరిగాయి. ఇంకా వీటినన్నింటినీ లక్ష్య పెడతావా? నానా విషయాల్లో చెదిరిన నీ మనసును కూడగట్టుకుని ఈ పాటికి భగవంతుడి మీదకి తిప్పడం ఉత్తమం సుమా. పరబ్రహ్మ సాగరంలో నిమగ్నుడవవు. మంజుధర్, మహాశయ, నిజం, నేనలా చేయవలసిందే, ఆ విషయంలో సందేహం లేదు. కానీ నాకు ఈ పాకులాట అంతా కేశవ పేరు ప్రతిష్టలను నిలబెట్టడానికే. గురుదేవులు నవ్వుతూ, నేను ఒక కథ చెప్తాను విను. ఒకడు ఒక కొండ మీద గుడిసె కట్టాడు. అందు నిమిత్తం ఎంతో కష్టపడ్డాడు. చాలా సొమ్ము ఖర్చు చేశాడు. కొన్ని రోజులకే గాలివాన వచ్చి ఆ గుడిసెను అటు ఇటు ఊపేయసాగింది. ఆ గుడిసెను ఎలాగైనా సంరక్షించుకోవాలని, ఓ దేవా, ఈ గుడిసెను ధ్వంసం చేయకు, నా మొరను ఆలకించు అంటూ వాయుదేవుని ప్రార్థించాడు. కానీ వాయుదేవుడు ఆలకించలేదు. అతడు మళ్ళీ ప్రార్థించాడు. కానీ గుడిసె ఊగులాడుతూనే ఉంది. అప్పుడు అతడు మరో ఉపాయాన్ని యోచించాడు. పురాణాల్లో హనుమంతుడు వాయుపుత్రుడని పేర్కొనబడింది కదా, ఇక అతడి పేరు ప్రార్థిద్దామని గొంతు చించుకుని ఇలా అరిచాడు, ఓ దేవా, ఈ గుడిసెను కాపాడు, ఇది నీ కుమారుడైన హనుమంతుడిది. అయినా వాయుదేవుడు వినిపించుకోలేదు. అప్పుడు అతడు, దేవా, ఈ గుడిసెను హనుమంతుడి స్వామి అయిన శ్రీరామచంద్ర ప్రభుది కాబట్టి దీన్ని సంరక్షించు. అప్పుడు వాయుదేవుడు లక్ష్య పెట్టలేదు. అప్పుడు గుడిసె కూలిపోతుండడం చూసి తన ప్రాణరక్ష అర్థమై అతడు యువతలకు దూకి ఇలా శాపనార్థాలు ప్రారంభించాడు. ఈ ముష్టి గుడిసె కూలిపోని, దానివల్ల నాకేం? నువ్వు ఇప్పుడు కేశవుడి పేర నిలబెట్టడానికై తాపత్రపడవచ్చు. అయినా ఈశ్వర సంకల్పం వల్లే కేశవుతో సంబంధించిన ఈ పారమార్థిక ఉద్యమం, ఈ సాంప్రదాయం బయటపడిందని.
అది ఒకానొకప్పుడు మంచి దశను అనుభవించిన పక్షంలో అది ఈశ్వర సంకల్పమే అని మనసులో ఉంచుకో. మనస్సు సమాధానం పొందు. కాబట్టి అమృత సాగరంలో నిమగ్నుడవు. సాధకుడు పురీషం. 1086. ఒక వ్యక్తి ఒక సాధువును సమీపించి ఎంతో వినయాన్ని కనబరుస్తూ ఇలా అన్నాడు. స్వామి, నేను అల్పుణ్ణి. నేను ఎలా తరించగలనో ఆనతివ వేడుకుంటున్నాను. సాధువుడు అతని హృదయాన్ని కనిపెట్టి ఇలా అన్నాడు. మంచిది, నువ్వు వెళ్ళి నీకంటే అల్పమైన దాన్ని నా వద్దకు తీసుకురా. ఆ వ్యక్తి అక్కడి నుంచి కదిలి తనకంటే అల్పమైన దానికోసం నాలుగు వైపులా అన్వేషించాడు. కానీ అతడికి ఏదీ కనిపించలేదు. చివరికి అతడు తన పురుషాన్ని అంటే మలం చూసి, ఓహో, ఇది నాకంటే అల్పమైంది ఇదే అనుకుని దాన్ని తీసుకుని పోవడానికై చేయి చాచడంతో ఆ పురుషం నుండి ఒక ధ్వని ఇలా వినవచ్చింది. ఓ పాపి, నన్ను తాకబోకు. మధురము రుచ్యము అయిన భక్ష్యాన్ని నేను దేవతార్పణానికి తగి ఉన్నాను. చూసేవారికి కన్నుల పండుగనై ఉన్నాను. కానీ నా అభాగ్య దేవత నన్ను నీ వద్దకు తెచ్చింది. నీ సంబంధం నన్ను ఈ హీనదశకు తెచ్చింది. మనుషులు నన్ను చూసి అసహించుకుని గుడ్డతో ముక్కు గట్టిగా మూసుకుని పారిపోతున్నారు. ఇదంతా నీ సంపర్క మహిమ. నేను నీ సంసర్గానికి వచ్చింది ఒక్కసారే. అంత మాత్రానే నా కర్మ ఇలా కాలింది. నువ్వు నన్ను మళ్ళీ తాకిన పక్షంలో నాకింకా ఎలాంటి ఘోర దుర్దశ రాబోతుందో కదా. ఈ రీతిలో అతడు నిజమైన నమ్రతను నేర్చాడు. నేరవలసి వచ్చింది. దానితో అతడు వినయవంతుల్లోకెల్లా వినయవంతుడై కాలక్రమాన ముక్తుడయ్యాడు. నారద గర్వభంగం. 1087. ఒకప్పుడు నారదుని తనను మించిన భక్తుడే లేడని గర్వం ఆవేశించింది. అతడి హృదయాన్ని గ్రహించి భగవంతుడు అన్నాడు, నారద, పలానా చోటకి వెళ్ళి చూడు. అక్కడ గొప్ప భక్తుడు ఒకడున్నాడు. అతడి పరిచయాన్ని సంపాదించు. ఎందుకంటే అతడు నా భక్తుల్లో అత్యుత్తముడు. నారద అక్కడికి వెళ్ళి ఒక వ్యవసాయిని కనుగొన్నాడు. అతడు ఉదయాన్నే లేచి ఒకసారి హరి అని నాగలి పుచ్చుకుని పొలానికి వెళ్ళి పగలంతా పొలం దున్నేవాడు. రాత్రి మళ్ళీ ఒక్కసారి హరి అని పడుకునేవాడు. అతన్ని చూసి నారదుడు ఇలా తలపోశాడు. ఈ మోటు మనిషి భక్తుడు ఎలా కాగలడు? ఇతగాడు రోజంతా విధివిరామం లేని లౌకిక విషయాల్లో నిమగ్నమై ఉన్నాడు. భక్తుడి చిహ్నాలేవి ఇతడిలో కానరావడం లేదు. ఇతడా ఉత్తమ భక్తుడు. వెంటనే నారదుడు తిరిగి భగవంతుడి వద్దకు వెళ్ళి తాను చూచి వచ్చిన కొత్త వ్యక్తి యావత్తు వృత్తాంతాన్ని తెలిపాడు. అది విని భగవంతుడు ఇలా అన్నాడు, నారదా, ఈ నూనె గిన్నెను పుచ్చుకుని ఈ పురాన్ని చుట్టిరా. ఒక్క చుక్కైనా గిన్నె నుంచి నూనె తొణకకూడదు. నారదుడు అలా చేసి తిరిగి వచ్చాక భగవంతుడు, నారదా, సరే కానీ పురం చుట్టూ నడిచేటప్పుడు నువ్వు ఎన్నిసార్లు నన్ను తలుచుకున్నావు అని అడిగాడు. ఒక్క మారైనా తలచలేదు. నూనెతో అంచుల వరకు నిండిన ఈ గిన్నె తొణకకుండా చూడవలసి వచ్చినప్పుడు మిమ్మల్ని తలుచుకోవడం సాధ్యమా స్వామి అన్నాడు నారదుడు. అప్పుడు భగవంతుడు ఇలా పలికాడు, ఈ నూనె గిన్నె నన్ను పూర్తిగా మరిచేటట్లు చేసి నీ మనసును భగవద్ విముఖం చేసింది. దుర్బలమైన సంసార భారాన్ని వహిస్తూ కూడా ప్రతిరోజు రెండుసార్లు నన్ను స్మరిస్తున్న ఆ సేద్యగాడు ఎలాంటివాడో యోచించి చూడు. నారదుడు ఇద్దరు యోగులు.
1088. భగవత్ సాక్షాత్కారం పొందాలని ఇద్దరు యోగులు తపస్సు చేయసాగారు. ఒకరోజు నారద మహర్షి వారి పర్ణశాల పక్క నుంచి పోతుండడం జరిగింది. మహర్షిని చూసి యోగుల్లో ఒకడు, స్వామి, తాము వైకుంఠం నుండేనా వస్తుంది అని ప్రశ్నించాడు. నారదుడు అవును అనగా అతడు, అయితే భగవానుడు ఏం చేస్తున్నాడో సెలవిస్తారా అన్నాడు. ఏనుగులను, లొట్టపెట్టెలను అంటే ఒంటెలను సూది బెజ్జం గుండా దూరిస్తూ క్రీడిస్తుంటే చూశానని నారదుడు జవాబు చెప్పాడు. అది విని ఆ యోగి, దానిలో ఆశ్చర్యపడవలసింది ఏదీ లేదు, భగవానుడికి అసాధ్యమైన కార్యం ఏముంటుంది అన్నాడు. కానీ రెండో యోగి ప్రతిఘటించాడు. వెర్రిమాట, అది అసంభవం, మీరు వైకుంఠానికి పోలేదని దీంతో రుజువు అవుతోంది. ఇద్దరిలో మొదటి యోగి భక్తుడు, పసిపిల్లవాడు వలె విశ్వాసాన్ని పోలిన విశ్వాసం ఉన్నవాడు. భగవానుడికి అసాధ్యమైనది ఏదీ లేదు అని అతడి తత్వాన్ని పూర్తిగా ఎవరు గ్రహించగలరు? అతడి మహిమను గురించి ఏమైనా పలకవచ్చు. దైవఘటన 1089. ఒకప్పుడు ఒక వ్యక్తి కుమారుడి ప్రాణం మీదకి వచ్చింది. ఎవరూ అతడి ప్రాణాన్ని కాపాడగలిగేటట్లు కనిపించలేదు. ఆ సమయంలో ఒక సాధువు వచ్చి ఇలా అన్నాడు, కుర్రవాడు బతకడానికి ఒక ఉపాయం ఉంది. కానీ స్వాతి వర్షపు చినుకులతో కలిసి తాచుపాము విషాన్ని మనిషి పుర్రెను సంపాదించగలిగితే మీ కుర్రవాడి ప్రాణాన్ని కాపాడవచ్చు. ఆ పిల్లవాడి తండ్రి పంచాంగం చూసి మర్నాడే స్వాతి నక్షత్రం ఉచ్చస్థితిలో ఉంటుందని తెలుసుకుని భగవంతుని ఇలా ప్రార్థించాడు. తండ్రి, ఆపద్బాంధవ, ఈ పరిస్థితులన్నీ కలిసి వచ్చేటట్లు అనుగ్రహించు, నా కుమారుడి ప్రాణాన్ని రక్షించు. తీవ్ర పరితాపంతో నిష్కపట చిత్తంతో మర్నాడు సాయంత్రమే అతడు బయలుదేరి శ్మశానాన్ని తిరుగుతూ మనిషి పురి కోసం అన్వేషించసాగాడు. చిట్ట చివరకు ఒక చెట్టు కింద ఒక పుర్రె ఒకటి పడి ఉండడం చూసి దాన్ని గైకొని భగవత్ ప్రార్థన చేస్తూ స్వాతివాన కోసం నిరీక్షించసాగాడు. హఠాత్తుగా జల్లు వచ్చి కొన్ని చినుకులు పైకి తిప్పబడి ఉన్న పురిలో పడ్డాయి. అప్పుడు అతడు, ఇవిగో స్వాతివాన చినుకులు మనిషి పురిలోనే లభించాయి అని సంతోషంతో మనస్ఫూర్తిగా భగవంతుని ఇలా ప్రార్థించాడు. దేవా, అనుగ్రహించి తక్కనివి కూడా సమకూర్చు. కొంతసేపటికి సమీపంలో ఒక కప్ప, దానిపై పడబోతున్న తాచుపాము అతనికి కనిపించాయి. క్షణంలో ఆ కప్ప పుర్రె మీదకి దూకింది. దాని తాచు దాన్ని వెంబడించగా దాని విషం పుర్రెలో పడింది. ఆహా, ఏమిటి ఈశ్వర కృప అని అతడు ఆనందపరశుడై ఇలా అన్నాడు. తండ్రి, నీ కృప వల్ల అసాధ్యాలన్నీ సాధ్యాలైనాయి. నేను ఎరుగుదును, ఇక నా కుమారుడికి ప్రాణం దక్కుతుంది. కాబట్టి భగవంతుడి పట్ల మీకు దృఢ విశ్వాసము, అతన్ని పొందాలనే తీవ్ర వాంఛ ఉండే పక్షంలో అతడి అనుగ్రహంతో సమస్తం చేకూరగలదు. గోపికలు వ్యాసుడు. 1090. ఆత్మసాక్షాత్కారం కావాలంటే సాధనలు ఆచరించి తీరాలి. కానీ పూర్ణ విశ్వాసం ఉండే పక్షంలో స్వల్ప సాధనైనా చాలు. ఒకసారి వ్యాసమహర్షి యమునా నది దాటబోతున్నాడు. అప్పుడే గోపికలు అక్కడికి వచ్చారు. కానీ రేవులో పడవలేదు. అయ్యో, ఇప్పుడు ఏం చేయడం అని వారు తత్తరిల్లి వ్యాసుని అడిగారు. అందుకు అతడు, దిగులు చెందవద్దు, నేను మిమ్మల్ని నది దాటిస్తాను. కానీ నాకు చాలా ఆకలి వేస్తుంది, తినడానికి ఏమైనా పెట్టండి అన్నాడు. గోపికలు తమ వద్దనున్న పాలు, వెన్న, మీగడ వ్యాసుడు సమర్పించారు. అతడు వాటిని అన్నింటినీ ఆ క్షణంలో ఆరగించి వేశాడు. అప్పుడు గోపికలు నది దాటించే మాట ఏమిటి అంటూ వేగిరపడ్డారు. వ్యాసమహర్షి నదిగట్టు నిలబడి, ఓ యమున, నేను ఈరోజు ఏమి తిని ఉండని పక్షంలో మేము నీ గుండా నడిచిపోయేటట్టు నీటిపాయలు చేసి మాకు తోవనిస్తువుగాక అని ప్రార్థించాడు.
ఆయన నోటి నుండి వచ్చిన మాటలు వెలువడగానే నీరు రెండు పాయలై వారి కళ్ల ముందు నదీ గర్భం కనిపించింది. గోపికలు ఆశ్చర్యపోయారు. ఇప్పుడే మనం పెట్టినవన్నీ ఆరగించి నేనేమి ఈరోజు తినని పక్షంలో అంటాడే అని భావించసాగారు. వ్యాసుడు స్వయంగా తానేమీ తినలేదని, తన హృదయాంతర్వర్తి అయిన పరమేశ్వరుడికే సర్వం ఆరగించి ఉన్నాడనే దృఢ విశ్వాసం కలిగి ఉన్నందున ఇది నిదర్శనమని గోపికలు గ్రహించలేకపోయారు. బాలభక్తుడి దేవతార్చన. 1091. దేవతార్చన చేసే ఒక బ్రాహ్మణుడు ఒకరి ఇంట నిత్య దేవతార్చన చేస్తుండేవాడు. ఆ పనిని తన చిన్న కుమారుడికి అప్పగించి ఒకసారి అతడు గ్రామాంతరం వెళ్ళాడు. నిత్య నైవేద్యాన్ని దేవుడి ముందు పెట్టి దేవుడు దాన్ని ఆరగించేటట్లు చూడమని అతడు బాలుడికి చెప్పాడు. తండ్రి ఆజ్ఞ ప్రకారం పిల్లవాడు నైవేద్యాన్ని విగ్రహం ముందు ఉంచి మౌనంగా కాచుకుని కున్నాడు. కానీ ఆ విగ్రహం తిననే తినలేదు, మాట్లాడను లేదు. అయినా పిల్లవాడు చాలాసేపు అలాగే వేచి ఉన్నాడు. దేవుడు పీఠం దిగి వచ్చి నైవేద్యం పెట్టిన పళ్ళెం ముందు కూర్చొని ఆరగిస్తాడని పిల్లవాడి గట్టి నమ్మకం. అప్పుడు అతడు, ఓ దేవుడా, రా, ఆరగించు, ఆలసించకు, నేను ఇక కాచుకుని ఉండలేను అంటూ వేడుకోసాగాడు. కానీ దేవుడు పలకలేదు. ఆ బాలుడప్పుడు, భగవంతుడా, నువ్వు ఈ నైవేద్యాన్ని ఆరగించేటట్లు చూడమని మా తండ్రి నాతో చెప్పాడు. నువ్వెందుకు రావు? నువ్వు మా తండ్రి వద్దకు వచ్చి ఆయన అర్పించిన నైవేద్యాన్ని ఆరగిస్తావు కదా, నేను అర్పించే నైవేద్యాన్ని ఎలా ఆరగించవు? నా నేరం ఏమిటి అంటూ ఏడవసాగాడు. ఆ విధంగా చాలాసేపు వెక్కి ఏడ్చాడు. అప్పుడు దేవతాపీఠం వంక కళ్ళు విప్పి చూడగా దేవుడు మానవ రూపంలో వచ్చి నివేదిత పదార్థాలను ఆరగిస్తూ ఉండడం కనబడింది. అలా దేవతార్చన గురించి ఆ బాలుడు బయటికి రాగా ఆ ఇంటివారు, దేవతార్చన పూర్తయితే ప్రసాదాన్ని తీసుకురా బాబు అన్నారు. దేవతార్చన ముగిసింది, ప్రసాదాన్నంతా దేవుడు ఆరగించి వేశాడని ఆ బాలుడు జవాబు చెప్పాడు. వారంతా నివ్వెరపోయి, నాయనా ఏమంటున్నావు, దేవుడే అంతా ఆరగించి వేశాడా అన్నారు. నిష్కాపట్యం మొహంలో తాండవిస్తుంటే బాలుడు ఇలా పలికాడు, ఎందుకు, భగవంతుడే నేను అర్పించిందంతా ఆరగించాడు. అప్పుడు వారంతా పూజాగృహంలోకి వెళ్ళి ఖాళీగా ఉన్న పళ్ళాలను గాంచి నిశ్చేష్టులయ్యారు. నిజమైన విశ్వాసం, భగవత్పరితాపం యొక్క ప్రభావం ఇటువంటిది. కృష్ణుడు నీ అన్న. 1092. తీవ్ర పరితాపం ఒక్కటే భగవదర్శనానికి నిశ్చితమైన మార్గం. పసిపిల్లవాని నమ్మకాన్ని పోలిన నమ్మకం ఉండాలి. తల్లిని చూడడానికై అతడికి కలిగేటి తీవ్ర కాంక్ష ఉండాలి. జటిల అనే పిల్లవాడు ఉండేవాడు. అతడు పాఠశాలకు ఒంటరిగా ఒక చిట్టడవి గుండా పోవాల్సి వచ్చేది. తరచూ అతడు భయపడుతూ ఉండేవాడు. ఆ మాట తల్లితో చెప్పగా ఆమె ఇలా అంది, నాయన, భయం ఎందుకు? నీకు భయం వేసినప్పుడల్లా కృష్ణుడిని పిలువు. కృష్ణుడు ఎవరమ్మా అని అడిగాడు అని బాలుడు అడిగాడు. కృష్ణుడు నీ అన్న అని తల్లి చెప్పింది. ఆ తర్వాత జటిలుడు అడవిలో భయం వేసినప్పుడు అతడు అన్నా కృష్ణ అని కేక పెట్టాడు. ఎవరూ రాకపోవడంతో బిగ్గరగా, ఇంకా బిగ్గరగా, ఓ అన్నా కృష్ణ, నువ్వెక్కడున్నావు, నాకు భయంగా ఉంది, వచ్చి నన్ను కాపాడని అరిచాడు. అంత నిష్కపటంగా మొరపెడుతున్నా ఆ బాలుడు మొర ఆలకించకుండే, అతన్ని వచ్చి రక్షించకుండా కృష్ణుడు ఊరుకుండగలడా?
రక్షించకుండా కృష్ణుడు ఊరుకుండగలగడా? కృష్ణుడు ఒక చిన్న బాలుడి రూపం దాల్చి వచ్చి, తమ్ముడా వచ్చాను, నేనుండగా నీకెందుకు భయం, నాతోరా, నేను నిన్ను పాఠశాలకు తీసుకువెళ్తాను అన్నాడు. అలా బాలుడిని పాఠశాల వద్ద విడిచి పెట్టి, నువ్వు నన్ను పిలిచినప్పుడల్లా నేను వస్తాను, భయపడొద్దంటూ కృష్ణుడు అభయం ఇచ్చాడు. నిజమైన నమ్మకం, భగవత్ పరితాపం యొక్క మహిమ ఇలాంటిది. భక్తురాలైన గొల్లవనిత బ్రాహ్మణుడు. 1093. ఒక గొల్లపడుచు ఏటికి అవతల వైపున ఒక బ్రాహ్మణుడికి వాడుకగా పాలు తీసుకుని అమ్ముతుండేది. పడవ రాకపోకలు సరిగా లేని కారణాన ఆమె ప్రతిరోజు సకాలానికి పాలు అందించలేకపోయింది. ఒకరోజు బ్రాహ్మణుడు చివాట్లు పెట్టగా ఆ దీనురాలు ఇలా అంది, నేనేం చేయను బాబు, ఇంటి నుంచి పెందలకాడే బయలుదేరతాను. ఏటి ఒడ్డున పల్లెవాడి కోసము ఏరు దాటే వారంతా చేరడం కోసం కనిపెట్టుకుని ఉండాల్సి వస్తుంది. అంతా ఆ బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, వెరిదాన, భగవన్నామోచ్చారణ చేసి సంసార సాగరాన్ని దాటవచ్చునే, నీవి చిన్న ఏటిని దాటలేవా? అమాయకురాలైన ఆ గొల్లవనిత ఏటిని దాటే ఈ సులువైన ఉపాయాన్ని విని ఎంతో ఆనందించింది. మర్నాటి నుంచి ఉదయాన్నే బ్రాహ్మణుడికి పాలు అందివసాగింది. ఒకరోజు అతగాడు ఆమెను ఇలా అడిగాడు, నువ్వు ఈ మధ్య చాలా పెందలగడే వస్తున్నావు ఎలా అని. అందుకు ఆమె ఇలా అంది, అయ్యా, మీరు చెప్పినట్లు దేవుడి పేరు తలుచుకుంటూ ఏటిని దాటి వస్తున్నాను. ఇక నాకు పడవ అవసరం లేకుంది. బ్రాహ్మణుడు ఆ మాటలు నమ్మక, సరేగాని నువ్వు ఏటిని ఎలా దాటుతావో నాకు చూపిస్తావా అన్నాడు. ఆమె చూపిస్తానని బ్రాహ్మణుని తనతో కూడా తీసుకుపోయి నీటి మీద నుంచి నడవసాగింది. కొంతసేపటికి వెనక్కి తిరిగి చూసి ఆమె బ్రాహ్మణుడి దురవస్థను గమనించి ఇలా అంది, అదేమిటయ్యా, నోటితో దేవుడి పేరు పలుకుతూ చేత్తో వస్త్రాన్ని పైకెత్తి పట్టుకుంటావు, నువ్వు పూర్తిగా దేవుడిని నమ్మనట్లు కనబడుతోంది. భగవంతుడి సంపూర్ణమైన ఆత్మార్పణ, అతడి పట్ల దృఢమైన నమ్మకం, ఇవే అద్భుత కార్యాలన్నిటికీ మూలం.